ప్రముఖ ఫుడ్ డెలివరీ సంస్థ జొమాటోకు మరోసారి జీఎస్టీ నోటీసులు జారీ చేసింది. కస్టమర్ల నుంచి వసూలు చేసిన డెలివరీ ఫీజుపై జీఎస్టీకి సంబంధించిన బకాయిలు చెల్లించాల్సి ఉందంటూ పేర్కొంది. ఈ విషయాన్ని రెగ్యులేటరీ ఫైలింగ్ సందర్భంగా కంపెనీ తెలిపింది. మొత్తం 803.4 కోట్ల జీఎస్టీ కట్టాలని ఆదేశాలు జారీ చేసినట్టు తెలిపింది. అయితే 2019 అక్టోబర్ 29 నుంచి 2022 మార్చి 31వ తేదీ మధ్యకాలంలో డెలివరీ ఛార్జీలపై జీఎస్టీ బకాయిలు 401.70 కోట్ల రూపాయలుగా పేర్కొంది. ఇది మహారాష్ట్రలోని ఠానే జీఎస్టీ ఆఫీసు నుంచి ఈ నోటీసులు జారీ అయ్యాయి. దీనికి వడ్డీ, పెనాల్టీ కింద మరో 401.70 కోట్ల రూపాయలు చెల్లించాలని ఆదేశించినట్టు Zomato వెల్లడించింది. కాగా దీనిపై తాము సంబంధిత అధికారుల ముందుకు అప్పీల్ చేయబోతున్నాం. న్యాయ నిపుణులతో సంప్రదింపులు చేస్తున్నామని కంపెనీ తెలిపింది. అయితే జొమాటోకు గతంలోనూ ఇలాగే జీఎస్టీ బకాయిల నోటీసులు వచ్చాయి. కాగా జొమాటోలో కస్టమర్ ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు బిల్లులో మూడు అంశాలను రూపొందించారు. ఒకటి ఆహార పదార్థాల ధర, మరొకటి ఫుడ్ డెలివరీ ఛార్జ్. ఇందులో సబ్స్క్రిప్షన్ తీసుకున్న వారికి మినహాయింపు ఇస్తారు. మూడోది ఆహారం ధర, ప్లాట్ఫామ్ ఫీజుపై 5% ట్యాక్స్. ఈ పన్నును జీఎస్టీ మండలి 2022 జనవరి నుంచి అమల్లోకి తీసుకువచ్చింది.